డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కాకినాడ వికాస్ ఆధ్వర్యంలో ఇరవైన జరిగే మెగా జాబ్ మేళాను విద్యార్హత కలిగిన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు రాష్ట్రంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి ఉద్యోగ కల్పనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి సుభాష్ అన్నారు ప్రముఖ ఐటీ ఫార్మసీ కంపెనీలు ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొంటారని ముప్పై ఐదు సంవత్సరాలలోపు వయసు కలిగిన యువత తమ విద్యార్హత టెన్త్ ఇంటర్ ఐటీఐ డిప్లొమా ఇంజనీరింగ్ డిగ్రీ పీజీ ఇతర విద్యార్హత పొందిన వారంతా పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ఉద్యోగాలకు గాను ఇంటర్వ్యూలకు హాజరు కావాలని మంత్రి సుభాష్ కోరారు గోదావరి జిల్లాలోని అభ్యర్థులంతా ఈ జాబ్ మేడాన్ని సద్వినియోగం చేసుకుని మంచి ఉద్యోగం పొందాలని అన్నారు వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళ నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రముఖ ఐటీ ఫార్మసీ కంపెనీలు అన్నీ కూడా వస్తా ఉన్నాయి అందరూ కూడా పార్టీ ఆఫీసులో యువత అందరూ కూడా నమోదు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగుల సమస్యల మీద నిరుద్యోగ అందరూ తమ తమ అర్హతను బట్టి ఉద్యోగాలు ఇవ్వాలి అనే నిశ్చయంతో సూపర్ సిక్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రకటించడం జరిగింది అందులో భాగంగానే మరి మీరు చూశారు నారా చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగా మెగాడిఎస్సి మీద పెట్టడం అలాగే ఐదో సంతకం స్కిల్ సెన్సెస్ మీద పెట్టడం కూడా జరిగింది మరి నిరుద్యోగ సమస్య అనేది రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ ఎక్కువగా ఉంటాం గమనించాం అందులో భాగంగానే ఈ వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించబడతా ఉంది సుమారు రెండు వేల జాబులు ఇవ్వడానికి అన్ని సర్వం సిద్ధం చేసాం ముఖ్యంగా ఒక విషయం అందరూ గమనించాలి ఇందులో ఏ విధమైన అప్లికేషన్ ఫీజు కానీ ఏమీ లేవు ఎవరైనా మీ వద్దకు వచ్చి నిరుద్యోగుల వద్దకు వచ్చి మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం డబ్బులు ఇవ్వంటే మాత్రం వెంటనే తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను మొన్న మధ్య విజయవాడలో నా పేరు చెప్పుకుని నా బామలిదని చెప్పుకుంటూ తను ఉద్యోగాలు ఇప్పిస్తాను ఏసీ ఉద్యోగాలని అక్కడికి యుఎస్ఏ హాస్పిటల్కి వెళ్ళి కూడా కొన్ని కొన్నిసేపు హల్చల్ చేయడం జరిగింది దాని నిమిత్తం నేను కేసు పెట్టడం కూడా జరిగింది ముద్దాయి దొరికాడు నేను అందరూ కూడా గమనించవలసింది ఏంటంటే ఏ ట్రాన్స్ఫర్లకు కానీ అలాగే ఏ విధమైన ఉద్యోగాలకు కానీ ఎవరన్నా మీ వద్దకు వచ్చి డబ్బులు ఆశిస్తే దీని వెంటనే నాకు తెలియజేయవలసిందిగా లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను మరొకసారి ఈ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా ఇదేనా వినపం వీరందరూ కూడా తమ తమ బయోడేటాను తీసుకుని వచ్చి రామచంద్రపురంలో పార్టీ ఆఫీస్ నందు నమోదు చేయించుకోవాల్సిందిగా